హైదరాబాద్ పోలీసులు surprise day drunk and drive తనిఖీలు చేపట్టారు. మింట్ కాంపౌండ్లో చేపట్టిన ఈ స్పెషల్ డ్రైవ్ లో traffic joint CP Joel Davis పాల్గొన్నారు. ఉదయం కూడా కొందరు డ్రైవర్లు మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నట్లు గుర్తించామని, అందుకే కేవలం రాత్రి వేళల్లో కాకుండా పగలు కూడా తనిఖీలు చేస్తామని వెల్లడించారు. 35 మంది స్కూల్ బస్ డ్రైవర్లు మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడ్డారని తెలిపారు. ట్రాఫిక్ జామ్ లేకుండా ఇకపై పగటి వేళల్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు జరుగుతాయన్నారు traffic joint CP Joel Davis. ఇక మైనర్ల డ్రైవింగ్ పై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు తెలిపారు. మైనర్లు డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇప్పటి వరకు మైనర్ల డ్రైవింగ్ పై 4500 కేసులు నమోదు చేశామని, అందులో 2800 వాహనాలు వెహికల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ కోసం రవాణా శాఖ అధికారులకు సమాచారం ఇచ్చామని వెల్లడించారు.
డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఇంత ముందుకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఏదైతే ఉందో నైట్ టైంలో చెక్ చేసేవారు. అంటే గత కొన్ని సంవత్సరం నుంచి అదే జరుగుతూ ఉంది. నైట్ 10 o'clock తర్వాత వెహికల్స్ రోడ్లో ఆ వాల్యూమ్ అన్ని తగ్గిన తర్వాత చెక్ చేయడం జరుగుతుంది. అంటే దానికి రీజన్ కూడా ఏంటంటే వాల్యూమ్ పెరిగిపోయి రెగ్యులేషన్లో అంతా కాన్సన్ట్రేట్ చేయడం వల్ల డే టైంలో చెకింగ్ అనేది కంప్లీట్గా లేకుండా పోయింది. సో నైట్ ఒక షెడ్యూల్ పెట్టేసి ఫిక్స్డ్ ప్లేసెస్లో మోస్ట్లీ చేసేవారు. రీసెంట్గా ఈ స్కూల్ బస్సెస్, ఆటోస్ ఇవన్నీ ఒక డ్రైవ్ లాగా తీసుకొని స్కూల్ ఓపెనింగ్ టైంలో మేము మార్నింగ్ టైము, ఈవినింగ్ టైము అట్లా చెక్ చేయడం స్టార్ట్ చేసినాం. కానీ మాకే షాకింగ్ ఏంటంటే కొన్ని స్కూల్ బస్సెస్, పిల్లలతో వెళ్ళే స్కూల్ బస్సెస్ కూడా బస్ డ్రైవర్స్ తాగి ఉన్నారు. దానిలో ఒక బస్సులో అయితే 400 రీడింగ్ వచ్చింది. సో దాదాపు ఈ 1 మంత్ డ్రైవ్లో 35 డ్రైవర్స్ తాగి ఉండడం గుర్తించినాం. దానిలో బస్సెస్ ఉన్నాయి, స్కూల్ వ్యాన్స్ ఉన్నాయి, అలాగే స్కూల్ చిన్నపిల్లల్ని తీసుకెళ్లే ఆటో డ్రైవర్స్ ఉన్నారు.